సాగునీటి సంఘం అధ్యక్షుడిగా, టీడీపీ నాయకుడిగా కోడూరు మేజర్ పంచాయతీకి సంవత్సరాలుగా సేవ చేస్తున్న తనపై అసత్య ప్రచారాలు, ఆరోపణలు చేయడం సరికాదని మాజీ సాగునీటి సంఘం అధ్యక్షుడు వీరబోయిన గంగాధర్ యాదవ్ అన్నారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామ సచివాలయ ఆవరణలో టీడీపీ నాయకులతో కలిసి గంగాధర్ యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశానని తనపై ఓ పత్రికలో వచ్చిన కథనాన్ని ఆయన ఖండించారు. గ్రామంలోని ఒక దొంగ తనపై అసత్య ప్రచారాలు చేస్తూ తన ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నాడని, చట్ట ప్రకారం అతనిపై చర్యలు తీసుకునేందుకు ప్రయత్నం చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆధ్వర్యంలో కోడూరులో జరుగుతున్న అభివృద్ధి చూసి ఓర్వలేక కొందరు చేస్తున్న అసత్య ప్రచారాలు ఎవరూ నమ్మరని, మీడియా సోదరులు విచారణ చేసి వార్తలు ప్రచురిస్తే బాగుంటుందని గంగాధర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు ఆవుల మునిరత్నం, పోలంరెడ్డి ప్రభాకరెడ్డి, సాగునీటి సంఘం అధ్యక్షులు పరందామయ్య, పామంజి దొరబాబు, కొమారి శ్రీనివాసులు, కంజి సుధాకర్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడికి ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారం. నిన్న నిన్న మొన్న పేపర్లో కోడూరు పంచాయతీలో రెండు రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా పంచాయతీ నిధులు తినేశారని వీరబోయిన గంగాధర్ అనే నన్ను నా మీద పేపర్లో రావడం జరిగింది. అది పేపర్లో వేసేటప్పుడు అసలు పంచాయతీ ఆఫీస్కి వచ్చి పంచాయతీలో సెక్రటరీ ఉన్నాడు, ఎంబుక్కులు ఉన్నాయి, వాటిని విచారించుకొని చేసి ఉండుంటే బాగున్ను. మేము చేసిన పనులు కోడూరు పంచాయతీలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముత్యాలతోపు శ్మశానం ఐదు సంవత్సరాల నుంచి అది కంప చెట్లతో మానులు మానులుగా తయారైపోయింది. పాలెం వాళ్ళందరూ వచ్చి, అయ్యా ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది, మాకు అది ఏదన్నా వర్క్ మండలంలో పెట్టమన్నారు. మండలంలో పెడితే లేట్ అయిపోద్దని పంచాయతీ తరపున ఒక పొక్కులేను టూ హండ్రెడ్ పొక్కులేను పెట్టి మూడు రోజుల నుంచి నాలుగు రోజులు కంటిన్యూగా నలభై గంటలు పనిచేసింది. అది ఆ కంప తీయడం కాకుండా తర్వాత దోవ దోవ కూడా ఏర్పాటు చేసాం బీచ్ దాకా. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. తర్వాత కోడూరులో కుమ్మరోళ్ళు ఉంటే వాళ్ళందరూ వచ్చారు, అయ్యా మాకు శ్మశానంకి పోయే దోవ అక్కడ రోడ్డు పక్కన ఉంటే దాన్ని అడ్డగిచ్చేస్తున్నారు, అరటి చెట్లు వేస్తున్నారు అన్నారు. సరే నేను పోయి చూసాం, నేను మా కార్యకర్తలు అందరూ పోయి చూస్తే అది అడ్డగిచ్చేస్తున్నారు. మేమేం చేసామంటే మళ్ళీ పంచాయతీలోనే ఒక జేసీబీ ట్రాక్టర్లు పెట్టి రోడ్డు పక్కన మొత్తం అడ్డగిచ్చినంత క్లీన్ చేసి వాళ్ళకి నేరుగా శ్మశానంలో పోయేదానికి దోవ ఏర్పాటు చేసాం, అదో చేసాం. తర్వాత అరుంధతివాడ అరుంధతివాడ కోడూరు అరుంధతివాడలో మా వాళ్ళు అందరూ కార్యకర్తలు వచ్చి శ్మశానం ఒకటిన్నర ఎకరా అది జంగిల్ క్లియరెన్స్ బాగా ఇదైపోయింది, మేము పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంది, చేయించమంటే దాన్ని కూడా చేయించాం. తర్వాత నడింపాలెం శ్మశానం పోయే దోవే అక్కడ కూడా చేయించాం. తర్వాత కొత్త పటప్పాలెం నుంచి పాతపాలెం పోయే రోడ్డు, అది మీకు కూడా తెలుసు, రోడ్డు పక్కన ఎంతలా చెట్లు ఉంటాయో, ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్ చేయించి అంటే ఆ బ్రిడ్జి దాకా చేసాం. తర్వాత పాతపాలెంలో సిమెంట్ రోడ్డు వచ్చింది, పది లక్షలు సిమెంట్ రోడ్డు వచ్చింది. సిమెంట్ రోడ్డు వేయడానికి పోతే అక్కడున్న గ్రామ పెద్దలు కాపులు కలిసి ఇది సిమెంట్ రోడ్డు వేయాలంటే కింద డౌన్గా ఉంది, దానికి మట్టి తోలి వేయమన్నారు వాళ్ళు. దాన్ని మండల గ్రాంట్లో పెడదామంటే అది ఎప్పటికి వస్తుందో, ఈ లోపల ఈ పది లక్షలు వర్క్ వెళ్ళిపోద్ది అన్నపాట మేము దానికి కూడా వంద ట్రిప్పులు పంచాయతీ ద్వారానే దానికి మట్టి తోలాం. తర్వాత ఆ ఊళ్ళో ఏదో దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయని మా సాయిరాము మా కార్యకర్త ఫోన్ చేస్తే రెండు రోజులు ఆ దెబ్బలన్నీ తీసేదానికి రెండు రోజులు పట్టింది. నీటి సంఘం అధ్యక్షుడిగా చేశాడు చంద్రమోహన్ అన్న, నాలుగు సంవత్సరాలు చేశా, ఒక్క చిన్న మచ్చ లేదు. అన్న నన్ను ఒకరోజు ఆఫీసులో అందరి ముందు పొగిడాడు, పసోడు గంగాధరు చాలా పెద్ద పదవి ఇచ్చాను, ఎట్లా చేస్తాడు అనుకున్నాను, చాలా బాగా చేశాడు. ఈ ఒక్క రైతు కూడా నాకు ఫోన్ చేసి నాకు మాకు నీళ్లు రాలేదు, మా కాలువ దవ్వలేదు ఎప్పుడు చెప్పిన రోజులు లేవు, బాగా చేశాడని ఒక పేరు తెచ్చుకున్నాడు గంగాధర్ అని మా ఎమ్మెల్యే గారు నన్ను సంతోషపెట్టింది. ఇప్పుడు ఇట్లాంటి ఆరోపణలు చూస్తుంటే మనం ఎప్పుడు చూడలే గతంలో ఇట్లాంటి, ఇది ఏదో కొత్తగా వీళ్ళు కొత్త కొత్తగా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఖండిస్తున్నాం దీన్ని, నేను కానీ మా పార్టీ తరఫున కార్యకర్తలు కానీ అందరం ఖండిస్తున్నాం దీన్ని.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.